Box office దగ్గర యంగ్ టైగర్ ఎన్టీఆర్ నటించిన లేటెస్ట్ మూవీ దేవరా పార్ట్ 1 భారీ అంచనాల నడుమ ఆడియన్స్ ముందుకు వచ్చి ఫెంటాస్టిక్ ఓపెనింగ్స్ తో దుమ్ము దుమారం లేపింది. కాగా సినిమా అడ్వాన్స్ బుకింగ్ ఓపెన్ అయిన తర్వాత అన్ని చోట్ల దుమ్ము దుమారం లేపే బుకింగ్స్ తో మాసరచ్చ చేయగా నైజాం ఏరియాలో ఎన్టీఆర్ వీక్ అంటూ ట్రోల్ చేస్తారు, కానీ ఎక్స్ట్రాడినరీ బుకింగ్స్ ను సొంతం చేసుకుంది సినిమా నైజాం ఏరియాలో. మొత్తం మీద తొలి రోజు గాను సినిమాకు వచ్చిన అడ్వాన్స్ బుకింగ్స్ కొత్త రికార్డులను నమోదు చేస్తాయని అందరూ అనుకోగా హైదరాబాద్ లో ఆర్టీసీ ఎక్స్ రోడ్ లో ఫస్ట్ టైం ఫస్ట్ డేనే 1 క్రోర్ గ్రాస్ మార్కును అందుకోబోతున్న యంగ్ టైగర్ ఎన్టీఆర్ ఓవరాల్ గా అడ్వాన్స్ బుకింగ్స్ ట్రెండ్ పరంగా చూసుకుంటే ఇది వరకు వచ్చిన ఆర్ఆర్ఆర్ మూవీ రికార్డును కల్కి మూవీ బ్రేక్ చేయగా కల్కి మూవీకి టగ్ ఆఫ్ వార్ ఇస్తూ ఎక్సలెంట్ బుకింగ్స్ ను సొంతం చేసుకున్నప్పటికీ మొత్తం మీద మాత్రం డే ముందు రోజు వరకు చూసుకుంటే కల్కి రికార్డును అందుకోవడంలో విఫలమైంది దేవరా మూవీ. కల్కి మూవీ మొదటి రోజుగాను మొత్తం మీద హైదరాబాద్ లో 18.9 కోట్ల రేంజ్ లో అడ్వాన్స్ బుకింగ్స్ గ్రాస్ ను సొంతం చేసుకుంది. దేవర సినిమా ఇంకా ఎక్కువ షోలతోనే రిలీజ్ అయినా కానీ మొత్తం మీద డేను పూర్తి చేసుకునే సమయానికి 17.6 కోట్లకు పైగా గ్రాస్ ను మాత్రమే సొంతం చేసుకుని 1.3 కోట్ల తేడాతో కల్కితో కంపేర్ చేస్తే వెనుకపడిపోయింది. హైదరాబాద్ సిటీ వరకు ఎక్స్ట్రాడినరీ బుకింగ్స్ ను సొంతం చేసుకున్న విలేజెస్ లో అలాగే సింగిల్ స్క్రీన్స్ లో మాత్రం దేవర కొంచెం వెనకబడిపోయింది. ఆ లెక్కన కలెక్షన్ల పరంగా కల్కి మూవీ బుకింగ్స్ ట్రెండ్ లో టాప్ లో నిలిస్తే దేవర మూవీ స్పెషల్ షోలు అలాగే ఇతర షోలు భారీగా పడడంతో ఓవరాల్ కలెక్షన్ల పరంగా మంచి జోరును మంచి కాంపిటీషన్ ను ఇచ్చే అవకాశం అయితే ఉంది. కానీ మొత్తం మీద కల్కి రికార్డు బుకింగ్స్ ను మాత్రం అందుకోలేకపోయింది దేవర సినిమా. కానీ ఆంధ్రప్రదేశ్ లో సీడెడ్ లో మాత్రం దేవర ముందు ఏ సినిమా కూడా నిలవని రేంజ్ అడ్వాన్స్ బుకింగ్స్ ట్రెండ్ ను చూపించిన దేవర సినిమా తొలి రోజు ఎక్సలెంట్ ఓపెనింగ్స్ తో అన్ని చోట్ల మాస్ రచ్చ చేసింది. నైజాం లో collections one of the biggest అనిపించే రేంజ్ లో ఉన్నప్పటికీ ఆంధ్ర సీడెడ్ లో మాత్రం సరికొత్త రికార్డులు నమోదయ్యే అవకాశం ఓవరాల్ గా ఎంతైనా ఉంది. మరి మొదటి రోజు టోటల్ వరల్డ్ వైడ్ గా ఎలాంటి కలెక్షన్లను సినిమా సాధిస్తుంది, తెలుగు రాష్ట్రాల్లో ఏ రేంజ్ లో సరికొత్త రికార్డులను సినిమా నమోదు చేస్తుంది అన్నది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మరవకండి. ఏ చిన్న అప్డేట్ ను మిస్ అవ్వకూడదు అనుకుంటే బెల్ ఐకాన్ ను ప్రెస్ చేయండి.